I am Doctor Nimmala Ramanaidu, Irrigation Minister of Andhra Pradesh. Tungabhadra project ఈ యొక్క కర్ణాటక రాష్ట్రానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమకు, అదేవిధంగా తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి అత్యంత వరప్రసాదిని ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు. ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించి 19వ గేటు మరి యొక్క కొట్టుకుపోయినటువంటి వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి జలవనరుల శాఖ మంత్రిగా మాతో, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో సుపరిచితులై ఈ ప్రాజెక్టు మీద అవగాహన కలిగినటువంటి మంత్రిగా పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా జలవనరుల శాఖ సెక్రటరీ, ఈఎన్సీ ఇటు అధికారులందరితోటి కూడా ఆయన రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకుని వెను వెంటనే ఈ యొక్క బృందాన్ని కూడా మరి పంపించి వెను వెంటనే ఏదైతే లాస్ అవుతున్నటువంటి వాటర్ అంటే ఏదైతే మనకి 1333 అడుగుల ఫుల్ కెపాసిటీ ఉంటే 105 టీఎంసీలు నీటిని నిల్వ చేసుకునేటువంటి కెపాసిటీ ఏదైతే రిజర్వాయర్ ఉందో మరి 19వ గేటు కొట్టుకుపోవడంతో మరి దగ్గర దగ్గర మళ్ళీ తిరిగి ఆ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా గేట్ను అమర్చలేము కాబట్టి దాని ప్లేస్లో ఏదైతే స్టాప్ లాక్ గేట్ని ఏదైతే అరేంజ్ చేసుకోవాలో మరి అరేంజ్ చేసుకోవాలని అంటే మరి దగ్గర దగ్గర మళ్ళీ 1613 అడుగులు నీటిని తగ్గించి మరి ఆ స్టాప్ లాక్ గేట్ని ఏర్పాటు చేస్తే ఆ 105 టీఎంసీల నీరల్లా 40-50 టీఎంసీలకి తగ్గిపోతే మరి భవిష్యత్తులో రబీ పంటకే కాదు ఖరీఫ్ పంటకు కూడా మరి సాగునీరు అందనిటువంటి పరిస్థితి, త్రాగునీరు అందనిటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో మరి ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ మరి అధికారులతో రివ్యూ చేసుకుంటూ 33 అడుగులు ఏదైతే ఉందో మరి దాని నుంచి 1625 అడుగులు అంటే ఏదైతే ఫ్లో అంటే ఫ్లడ్ వాటర్ ఫ్లో అవుతున్నటువంటి సమయంలోనే ఆ స్టాప్ లాక్ గేట్ని నిర్మాణం చేసుకోవడం ద్వారా కొంతమేర ఆ నీటిని నిల్వ చేసుకోవడంతో కొంత పంటల్ని కాపాడుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఇంజనీరింగ్ అధికారులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే దీనికి సంబంధించినటువంటి స్టాప్ లాక్ గేట్స్ కూడా మరి సమయానికి పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో జిందాలకి 3 గేట్స్, అదేవిధంగా హిందుస్థాన్కి ఒక గేటు, ఏదైతే నారాయణ ఇంజనీరింగ్కి ఒక గేటు, ఇట్లా 5 గేట్లు, అవి కూడా మరి ఏదైతే ఇప్పుడున్నటువంటి గేటు 60 ఇంటూ 20 అడుగులు ఉంది. 60 ఇంటూ 20 అడుగుల గేట్ని ఒకేసారి మనం ఇప్పుడు ఫ్లడ్ వాటర్ ఫ్లో అవుతున్నటువంటి సమయంలో అమర్చలేం కాబట్టి ఆ 60 ఇంటూ 20ని 60 ఇంటూ 4 చొప్పున ఒక 5 గేట్లుగా డివైడ్ చేసి దాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన. రేపు ఉదయం కల్లా జిందాలకు సంబంధించినటువంటి గేట్స్ 3 కూడా రెడీ అవుతూ ఉన్నాయి. ప్రారంభించి ఏదైతే ఈ కౌంటర్గా ఉన్నటువంటి ఆ యొక్క వర్క్ని కూడా స్టార్ట్ చేసుకుని రేపు ఉదయం వల్ల ఆ గేట్స్ని ఇన్ టైంలో దాన్ని అరేంజ్ చేయడానికి ప్రయత్నం చేసి అట్లీస్ట్ ఒక 2-3 డేస్లో ఫస్ట్ 3 గేట్లను ఏర్పాటు చేసుకుని తర్వాత 1 బై 1 ఒక్కొక్కటి ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆ వాటర్ స్టోరేజ్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన. భవిష్యత్తులో కూడా ఈ ఆగస్టు 15 నుంచి నవంబర్ 30 తేదీ వరకు కూడా ఫోర్కాస్ట్ కూడా కొద్దిగా రెయిన్స్ పడతాయనేటువంటిది ఉంది కాబట్టి మనం ఈ యొక్క స్టాప్ లాక్ గేట్స్ని కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎంత ఎర్లీగా ఎంత ఆ వాటర్ను కూడా మనం స్టోర్ చేసుకుని కొంత రైతాంగానికి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. అందుకు ఏదైతే ఈ యొక్క తుంగభద్ర బోర్డుకు సంబంధించి ఏదైతే కర్ణాటక ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి సహకారం, ఆల్ రౌండ్ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే నష్టం ఏదైతే జరిగిందో ఆ నష్టాన్ని ఎట్లా నివారించాలనేది మా ఫస్ట్ ఫోకస్. దాని ద్వారా ఆ వాటర్ని ఎట్లా రిజర్వ్ చేసుకుని క్రింద ఉన్నటువంటి ఆ యొక్క రాయలసీమ కానీ తెలంగాణ కానీ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కర్ణాటకకు కావాల్సినటువంటి వాటర్ని ఎట్లా సేవ్ చేయాలనేటువంటిది the first ప్రయారిటీగా పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే భవిష్యత్తులో ఎట్లయితే ఈ 19వ గేటు ఏదైతే నష్టపోయిందో అటువంటిది పరిస్థితి మిగిలిన గేట్లకి రాకుండా ఎట్లా దీన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన సిడబ్ల్యూసి, అదేవిధంగా తుంగభద్ర బోర్డు, అదేవిధంగా 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులందరూ కలిపి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కలిపి భవిష్యత్తులో ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు భద్రతకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది 1 బై 1 ఒకరి మీద తీసుకోవడం జరుగుతుంది.